Hi hello friends, welcome back to my channel Priya Reddy vlogs. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకా మా పాపకు కూడా హాలిడేస్ ఇచ్చారనేసి ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో సో వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మనం ఎక్కడికి వెళ్తున్నాం ప్రణి? ఎక్కడికి? హాయ్. మనం ఈరోజు ఈవినింగ్ మూవీకి వెళ్దామా?
వెళ్దాం.
నేను చెప్పు, ఎప్పుడు కూడా తీసుకెళ్ళలేదు.
నిజమే.
ఏదో పక్కనా?
పక్క.
ఎందుకు మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు ప్రణి? ఎక్కడికి వెళ్ళావు? ఎవరు కొన్నారు? తొక్కు. ఫ్రెండ్స్, వర్షం అయితే వస్తుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఓరు బాబు.